Hello అండి, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నామండి. సో యాపిల్ అయితే ఇప్పుడే పడుకుంది. ఈరోజు అయితే థర్స్డే, నా పూజ అయిపోయింది. And lemon and honey water కూడా తాగేశాను. మిషన్లో బట్టలు వేసాను, అవి కూడా అయిపోయాయి, బయట ఆరేసాను. సో ఈరోజు అయితే పవర్ పోలేదు, డైలీ పోతుంది కానీ ఈరోజు మాత్రం ఉంది ఎందుకో. కానీ పవర్ ఉన్నందుకు చాలా బోర్ కొడుతుంది. పవర్ లేకపోతేనే బయట కూర్చొని అలా రోడ్ పొంటి చచ్చిపోయేటోళ్ళని చూసుకుంటూ ఉంటే బాగుండేది. సో టీవీ చూద్దామంటే యాపిల్ లేస్తుంది, టీవీ పెట్టలేను. నా వాయిస్ కూడా లేస్తుంది. సో ఈరోజు వంట అయితే మార్నింగ్ వంట చేసి మతికి బాక్స్ పెట్టేశాను. నేను ఎలాగో తినను, మళ్ళీ మా ఆయన కోసం అయితే మధ్యాహ్నం వంట చేయాలి. సో ఈరోజు vlog అయితే నేను ఇంకా ఏమీ అనుకోలేదు, ఇది చేద్దాం అది చేద్దామని. కానీ vlog అయితే షూట్ చేస్తున్నాను, అందులో ఏముంటుందో ఏంటో నాకు కూడా తెలీదు. సో చూద్దాం, vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. సో ఇక్కడ ఇదైతే రాగి జావ చేశాను పొద్దున్నే. మీరు నా స్టవ్ అయితే అస్సలు పట్టించుకోకండి, ఇగ్నోర్ చేయండి. నాకు స్టవ్ క్లీన్ చేయడానికి కొంచెం టైం ఉండట్లేదు, ఎందుకంటే ఈ మధ్యలో అటు ఇటు తిరగడం ఎక్కువ అవుతుంది, మంచాలకి ఇంటి పీస్కి, మళ్ళీ ఇంటి పీస్కి మంచాలకి. అందుకే ఆ స్టవ్ పట్టించుకోవడం కూడా కుదరట్లేదు, అంతా చాలా డర్టీగా అయిపోయింది. ఇక్కడ ఫ్రిడ్జ్ ఎందుకు ఓపెన్ చేశానంటే రీసెంట్గానే డిసెంబర్ నైన్టీన్కి మా మ్యారేజ్ డే అయింది. దాని vlog అయితే నేను తీయలేదు కొంచెం. ఆ రోజు ఆ రోజే మేము మంచాల నుండి ఇంటి పీస్కి వచ్చాము. మళ్ళీ తర్వాత ఒక ఒక చిన్న షాపింగ్ అయితే ఉండే, అందుకే ఆ రోజు మొత్తం వీడియో తీయడం అయితే అసలు కుదరట్లేదు. ఒక చిన్న క్లిప్ కూడా నేను వీడియో తీయలేదు. సో దాని తర్వాత అయితే ఇక్కడ ఫ్రిడ్జ్ ఓపెన్ చేశాను మీకు కేక్స్ చూపించడానికి, కానీ కేక్స్ అయితే లేవు. బయట ఒక కేక్ ఉంది. ఆ రోజు మొత్తం ఒక ఫోర్ ఫైవ్ కేక్స్ ఏమో కట్ చేసాము. వీటిని గంగరేగి పండ్లు అంటారు, తెలుసు కదా. దీనికి సంబంధించిన ఒక షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూడకపోతే చూడండి. ఇవైతే బొబ్బరికాయలు అమ్మమ్మ ఊరు నుండి వచ్చేటప్పుడు తీసుకొచ్చింది. సో లోకల్ కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంది. అడిగుడు వీడియో అంటే ఎట్లా చూస్తానో.
ఇట్లా పట్టుకో.
నువ్వేం తింటున్నావు చెప్పు మరి. అదేంటిది? ఇటు చూపెట్టు, రివర్స్లా ఇటు తిప్పు, తిప్పు ఇటు చూ, కనబడతలేదు అదేంటిదో.
ఇటు తిప్పు.
తీయమానిగా
నువ్వేం తింటాను?
తీయమాను తీయమానరా పోటువా అక్కడ పోటు తీయమాను.
పోటువా తీస్తాను, పోటువా. హాయ్ ఫ్రెండ్స్, పప్పు తింటున్నా ఫ్రెండ్స్ అనరా.
పోటవా ఫ్రెండ్స్ పప్పు తింటాను నాకు ఇక్కడ చూడు గటు.
చిక్కి మేము షాపుకు పోతాం, ఉంటావా నువ్వు? అత్త నేను షాపుకు పోతాం, ఉంటావా? రాజయ్యతో ఉండవు, ఉండవా?
ఉండు, ఏం కాదు.
అత్త నేను టూ పోతాం, ఇద్దరం పోతాం.
నువ్వుండు,
ఏం కాదు ఉండు. నీకు బింగో తెత్తా ఉండు, బింగో తెత్తా, బింగో తెత్తా ఉండు.
నువ్వేమద్దు.
ఉం? ఉండవా? ఏ ఉండు, ఏం కాదు,
ఉండు, నువ్వు అటు ఉండు.
ఏ ఏం కాదు ఉండు. ఏ నువ్వు ఎందుకు
పోకు, నువ్వు ఆడ పోకు, నువ్వు పోకుండా అంటాను నిన్ను కూడా.
ఏ పోతాం మేము, పోతాం, నువ్వు ఉండు,
బింగో తెత్తా ఉండు.
మేం పోతాం.
ఏ ఉండు,
యో చిక్కి, నీకేమేం తేవాలి లిస్ట్ చెప్పు నాకు. చెప్పురా, ఏమేం తేవాలి చెప్పు. పోనీ కానీ చెప్పు, నువ్వేమేం తేవాలి నీకు.
నువ్వు చెప్పు ఏమేం కావాలో, ఏమేం కావాలో చెప్పు మమ్మీకి, రాసుకుంటుంది.
నేను అన్నీ తీసుకొస్తా, చెప్పు నీకేం కావాలి. బింగో, ఇంకా ఇంకా
ఇంకోటి ఏంటిది?
చెప్పు ఇంకా.
చాకు మూడు.
చాకి, ఇంకా బిక్కి, ఇంకా
ఇంకేంటిది?
చాకి, మళ్ళీ ఒక చాకీనా, టూ చాకీలు ఇంకా. ఏ నువ్వు చెప్ప దత్త, ఆపి చెప్తుంది.
బజ్జీ బజ్జీ
బింగో.
బింగో అయిపోయింది.
బజ్జీ మర్చిపోయినవురా.
బజ్జీ
బజ్జాన్రా, బజ్జీలేమో బజ్జి బజ్జి
నీకు ఇష్టమైనవి చెప్పలేదు అందులో. ఇంకా ఇంకా
ఇడ్లీ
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 ఇడ్లీ ఏమద్దు.
ఇడ్లీ దోశ వడ.
వడాలను వడాలను వడాలు.
ఇంకా నీ ఫేవరెట్ బన్నా.
చూశారు కదా, యాపిల్ అయితే చాలా పెద్ద లిస్ట్ చెప్పింది అవన్నీ తీసుకురమ్మని. కానీ మేమైతే అవి తీసుకురావడానికి వెళ్ పోవట్లేదు. సో ఒక చిన్న కంగనహల్ షాపింగ్ పని మీద బయటికి వెళ్తున్నాము, అదే కంగనహల్కి వెళ్తున్నాము. ఇక్కడ రోడ్ మీద వెళ్తుంటే ఒక గోడ మీద ఒక కోతి కూర్చొని ఉంది. భయపడుకుంటూ వెళ్ళాము. ఆ కోతి వచ్చి మన దగ్గర ఏమైనా ఉంటే తీసుకొని వెళ్తాయి, కానీ మన దగ్గర ఏం లేదు, ఫోన్ ఉంది, అదైనా పట్టుకొని పోతుందేమో అని భయపడుకుంటూ పోయినాం. కానీ అది ఏమనలేదు, అది మమ్మల్ని చూసి భయపడింది. మేము దగ్గరికి వెళ్ళగానే అమ్మో నాకంటే రెండు పెద్ద కోతులు వస్తున్నాయని పాపం అదే భయపడింది.
Makeup kit,
Makeup kit,
brushes ఉంటాయి.
only brushes. ఏం చేస్తావు? వావ్, బ్రష్ ఏం చేస్తావు?
మంచిగా ఉన్నాయి,
కలర్ మంచిగా ఉంది,
మంచిగా ఉన్నాయి. మనం అంత మేకప్ వేసుకోం కాబట్టి మనకు అది. ఇంకా ఇంకా టిక్లీస్
చూసుకో.
టిక్లీస్ టిక్లీస్ పెద్ద ఉన్నాయి, చిన్న సైజు కావాలి,
ఉంటాయి వెనకాల కూడా పెన్సిల్.
చిన్న చిన్న సైజ్.
షాపింగ్ అయిపోయిన తర్వాత అయితే ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు అలా ఒక స్లీప్ వేసాను అన్నమాట. కొంచెం ఒక అరగంట గంట సేపు అలా పడుకొని ఈవినింగ్ ఫోర్ అవుతుంది టైం అయితే ఇప్పుడు. ఆ టైంకి నేను కిచెన్ కొంచెం క్లీన్ చేస్తున్నాను మొత్తం, అంటే కింద సెల్ఫ్ మొత్తం ఖాళీ చేస్తున్నాను, ఎందుకంటే కొత్త బియ్యం తీసుకుంటున్నాము. సో లాస్ట్ ఇయర్ ఏంటంటే అప్పుడే మేము సపరేట్ అయిపోయాము, తర్వాత మేము బియ్యం తీసుకోవడం కుదరట్లేదు. ఇయర్ మొత్తం మంత్లీ ఒక బ్యాగు ఖాళీ అయ్యేది మాకు. Monthly twelve hundred thirteen hundred అట్లా అయిపోయాయి. మళ్ళీ రైస్ ఏంటంటే సేమ్ మన రేషన్ రైస్ ఉంటుంది కదా, దొడ్డు బియ్యం సేమ్ అట్లనే ఉండేది. వండినప్పుడు చాలా దుడ్డు అయ్యేది, ఒక్కొక్కసారి తినబుద్ధి కాకపోయేది. సో ఈసారి అయితే కొంచెం ధైర్యం చేసి ఒక త్రీ క్వింటల్స్ మూడు క్వింటల్ అయితే వేపించాము. కానీ కొత్త బియ్యం కదా, అంటే ఒక ఒక పంట బియ్యమే అన్నమాట. కొత్త బియ్యం ఇప్పుడు తినడానికి అయితే పనికిరావు. ఇంకో టూ త్రీ మంత్స్ అంటే సంక్రాంతి పోయిన తర్వాత అయితే తినడానికి బాగుంటాయి. కొత్త బియ్యం కాబట్టి వండితే మొత్తం బాగా మెత్తగా అవుతుంది అన్నం, టేస్ట్ అయితే బాగుంటుంది. కానీ అన్నం మెత్తగా అవుతుంది. ఎక్కువ బియ్యం పెట్టినా కానీ అది ఎదుగు రాదు, తొందర బియ్యం అయిపోతాయి అన్నమాట. అందుకే కొంచెం పాతగా అయిన అయిపోయిన తర్వాత అంటే ఒక టూ త్రీ మంత్స్ సంక్రాంతి అయిపోయిన తర్వాత అయితే తినడానికి బాగుంటుంది. ఇక్కడైతే మా ట్రాక్టర్లోనే బియ్యం తీసుకొచ్చారు. సో మూడు క్వింటాలు కాబట్టి క్వింటల్కి రెండు బస్తాలు, ఇక్కడైతే నాలుగు ఉన్నాయి. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో రెండు ఉన్నాయి, ఎందుకంటే ప్లేస్ సరిపోదు. ఇక్కడ అక్కడ ఉండాల్సిన బియ్యం డబ్బా అయితే ఇక్కడికి షిఫ్ట్ చేశాము. పాపం ట్రైపాడ్కి అయితే ఎక్కడ ప్లేస్ ఉండదు, అది ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది, దానికి ఒక కరెక్ట్ ప్లేస్ అనేది లేదు. ఈవినింగ్ అయితే ఇంటి దగ్గరికి సమోసాలు వచ్చాయి. టెన్ రూపీస్కి అయితే ఫోర్ ఇచ్చారు. టేస్ట్ ఓకే బాగానే ఉంది. కానీ మేము ఇందులో ఏంటంటే ఆనియన్ సమోసా అనుకున్నాము, కానీ ఆనియన్ కాదు, సేమ్ మన బేకరీలో ఎలా ఉంటుందో సమోసా అలాగే ఉంది. ఆలుగడ్డ ఉంది. నాకైతే ఆనియన్ సమోసా ఇష్టం. మన రైల్వే స్టేషన్స్లో అమ్ముతారు కదా, ఒకప్పుడైతే రైల్వే స్టేషన్స్లో మాత్రమే ఉండేది అది, కానీ ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. సో బియ్యం వేసి అదంతా కొంచెం క్లీన్ చేసి కిచెన్ మొత్తం నీట్గా అయిపోయిన తర్వాత ఈవినింగ్ పనులన్నీ చేసుకొని కొంచెం ఫ్రెష్ అయిపోయాను. ఎందుకంటే థర్స్డే కదా, కొంచెం ఫాస్ట్గానే తింటాను. అంటే ఆకలే కాదు కానీ యాపిల్ ఆడుకున్నప్పుడే తినాలి కదా అని తను పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత సో వంట చేసేసి తినేసాను. కర్రీ అయితే టమాటా. ఎక్కువ ఏంటంటే అందరు ఫాస్టింగ్ ఉన్నప్పుడు పప్పు ఎక్కువ చేసుకుంటారు, పప్పు చారు లిక్విడ్స్ లాగా ఎక్కువ చేసుకుంటారు. కానీ నేనేంటంటే నాకు పప్పు ఎక్కువ తినాలనిపించదు. పప్పు తింటాను కానీ అందులో సాంబార్ అయినా లేకపోతే పాలకూర పప్పు అయినా తింటాను, నార్మల్ పప్పు కాదు. ఇక్కడ కొంచెం కిచెన్ అయితే సెట్ కానికి టైం పడుతుంది, ఎందుకంటే ఆ బస్తాల ప్లేస్లో ఉండాల్సిన సామాన్లు అన్నీ తీసాను కదా, అవి కొంచెం పైన షెల్ఫ్లలో సర్ సర్దేశాను. సో ఇంకా కిచెన్ అయితే పైన సజ్జ పైన ఒక గంజు తీసినప్పుడు చూసాము ఏంటంటే అందులో మొత్తం ఎలుకలు ఉన్నాయి. అవన్నీ సదరాలి కిచెన్కి, కొంచెం టైం అయితే పడుతుంది. ఆ వీడియో కూడా మీకు తొందరలోనే అప్లోడ్ చేస్తాను సర్దిన తర్వాత. సో కిచెన్లో అయితే వంట అవుతుంది. బెడ్రూమ్లో అయితే మడత పెట్టాల్సిన బట్టలు బోలెడు ఉన్నాయి. అవైతే కొంచెం తిన్న తర్వాత మడత పెడదామని అలాగే వదిలేసాను. అలసందకాయలు తీస్తున్నాను మార్నింగ్ కోసమని. నైటే విడిచిపెట్టుకుంటే మార్నింగ్ వంట చేయడం చాలా ఈజీ అవుతుంది. అందుకే నేను ఎప్పుడైనా అంతే, ఇప్పుడనే కాదు ఏ కర్రీ అయినా కానీ నైటే ప్రిపేర్ చేసుకుంటాను. మళ్ళీ మరీ అంత మార్నింగ్ బాక్స్ పెట్టాలంటే కుదరదు కాబట్టి నైటే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ ఈజీ అయిపోతుంది. సో వంట అయిపోయింది. ఇక్కడ అలసందకాయలు విరిచిన తర్వాత తిందాం అనుకున్నాను, కానీ యాపిల్ వస్తే మళ్ళీ తిననివ్వదేమో అని అలసందకాయలు పక్కన పెట్టి ఫస్ట్ తినేసాను.
నాకు కిచెన్లో స్టవ్ పక్కకి బోళ్ళు అవి ఇవి ఎక్కువ ఉంటే నచ్చదు, కొంచెం క్లీన్గా ఉండాలి. అందుకోసమే అక్కడ క్లీన్ చేస్తున్నాను. మెసి మెసిగా ఉంటే ఏంటంటే చూసే వాళ్ళకి మంచిగా అనిపించదు, నీట్గా ఉండదు. మళ్ళీ పురుగులు చీమలు కూడా ఎక్కువ వస్తాయి కాబట్టి ఎప్పుడు వంట చేసినా కానీ దాని తర్వాత వెంటనే క్లీన్ చేస్తాను. సింక్లో బోళ్ళు అంటే సో వీలైనప్పుడు తోముకుంటాను, అంటే ఎప్పుడు పడితే అప్పుడు కరెక్ట్ టైం అయితే ఉండదు దానికి. ఇదైతే గురువారం ప్లేటు, ఓన్లీ గురువారం మాత్రమే తింటాను, అంటే ఓన్లీ వెజ్ అన్నమాట. సో వండుకోవడానికి అయితే నాన్ వెజ్ వెజ్ అన్నీ ఒక దాంట్లో వండుకోవడం, కానీ తినడం మాత్రం ఒక ప్లేట్ వెజ్ సపరేట్గా ఉంటుంది. ఉండే వాళ్ళకు కూడా గంజులు సపరేట్గా ఉంటాయి, కానీ ప్రజెంట్ అయితే నా మా ఇంట్లో గంజులు అలా వెజ్కి నాన్ వెజ్కి అయితే ఏం లేవు. యాపిల్ అయితే ఇంకా రాలేదు, ఇంకా కూడా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంది. అందుకే నేను కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా తిందామని వేసుకొని వెళ్ళి కూర్చున్నాను. కథం యాపిల్ వచ్చేసింది. సో నేను ఫాస్ట్ ఫాస్ట్గా తిని తనకు తినిపించిన తర్వాత ఇక్కడ బట్టలు అన్నీ ఉన్నాయి కదా, తిని తను పడుకుంది, ఎక్కువసేపు ఉండలేదు, ఫాస్ట్గానే పడుకుంది. అమ్మమ్మ నేను ఏదో సీరియల్ చూస్తున్నాము. ఆ సీరియల్ పేరు రాధమ్మ కూతురు అనుకుంటా. అమ్మమ్మ చూస్తుంది, నేను చూడట్లేదు. బట్టలు మడత చేస్తున్నాము. Thank you for watching.